ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు మాత్రం కంపల్సరిగా అంటే ఇంట్లో అప్పులు కానీ, అంటే తీరని సమస్యలు, అంటే ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ, అంటే ఇంట్లో ఎప్పుడు తరచూ గొడవలు, అసలు డబ్బు అనేది నిల్వకపోవడం, అలాంటి వారు ఇలా కనుక అంటే కార్తీక మాసం వెళ్ళేలోపు శివునికి ఇష్టమైన, అంటే శివునికి చాలా ఇష్టం అండి ఈ నారికేల దీపం. ఇలా ఒకసారి దీపం పెట్టుకోండి, అంటే ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ హర హర మహాదేవ అని మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఒక సెకండ్ టైం తీసుకొని అంత మంచి జరుగుద్ది, అంటే మీ ఇంటికి అంత శుభమే కలగాలని కోరుకుంటూ అంటే ఈ వీడియో మాత్రం చెప్తున్నాను. చూసారు కదా, ఏమైనా తప్పులు ఉంటే ముందుగానే క్షమించండి. ముందుగా ఇలా అమ్మవారి పటం తీసుకొని మంచిగా కడుక్కొని గంధం అలాగే కుంకుమతోటి ఇలా చూపించిన విధంగా బొట్లు పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత అంటే మీ ఇంటి దగ్గర కనుక ఏదన్నా శివుని విగ్రహం ఉంటే దాన్ని కూడా ఇక్కడ పెట్టుకోండి పటం దగ్గర. ఇలాగే అంటే నారికేల దీపం మాత్రం అంటే ప్రత్యేకంగా అంటే వేరే దానికి సంబంధించింది మాత్రం కొబ్బరికాయ కొట్టద్దండి. అంటే దీపం పెడతాం అనుకున్నప్పుడే కొబ్బరికాయను పగలకొట్టి దీపం పెట్టండి. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకోండి, రాగిది కానీ ఇత్తడిది కానీ తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టుకొని, అలాగే చూసారు కదా నేను ముందుగానే కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టుకున్నాను. చూసారు కదండి, దీంట్లో మనం తీసుకున్న ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసుకోండి. ఇలా బియ్యం వేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, దీంతోపాటు కుంకుమ, కొన్ని అక్షింతలు కూడా ఈ ప్లేట్లో అంటే ఈ రైస్లో వేసుకోండి. రైస్లో వేసుకొని ఈ కొబ్బరికాయ మాత్రం ఇలా రెండు ముక్కలుగా పగల కొట్టుకోండి. అంటే మూడు కన్నులు ఉంటాయి కదండి, దాంట్లో మాత్రమే ఇలా దీపం పెట్టాలి. అంటే ఇంకో కొబ్బరికాయలో కంపల్సరిగా ఏదైనా ప్రసాదం పెట్టండి. అంటే మీరు ప్రసాదం చేసుకోకపోతే బెల్లం ముక్కైనా ఇంకొక కొబ్బరి చిప్పలో పెట్టాలి. చూసారు కదా, దీంట్లో దీనికి కూడా ఈ నారికేల దీపానికి కూడా అంటే ఈ కొబ్బరి చిప్పకు కూడా దీనికి గంధం అలాగే కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకోండి. అలాగే కుంకుమ కూడా బొట్లు పెట్టండి. అంత మంచిగా జరుగుద్దండి. అంతే బాగా ఆర్థిక సమస్యలు ఎంత అనుకున్నా కూడా తీరకపోవడం, అంటే ఎన్ని డబ్బులు వచ్చినా కూడా ఇంట్లో నిలవకపోవడం, అంటే మన దగ్గర ఉన్నా లేకున్నా మంది ఏడుపు మాత్రం మన పైన ఉంటుంది కదండి. చాలామంది నరదిష్టితోటి చాలా సతమతం అవుతారు. అలాంటి వారు మాత్రం ఇలా కంపల్సరిగా అంటే ఈ కార్తీక మాసంలో అంటే సోమవారం కానీ శనివారం కానీ శుక్రవారం కానీ ఇలా దీపం పెట్టండి, అంతా మంచిగా జరుగుద్ది. చూసారు కదా, ఇక్కడ మీరు మూడు ఒత్తులు ఏకవత్తిలాగా చేసి కూడా దీపం పెట్టచ్చు, లేకుంటే మూడు దీపాలు ఇలా మూడు సైడ్లు కూడా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, నేను మాత్రం ఇక్కడ మూడు దిక్కులుగా ఇలా దీపం వెలిగిస్తున్నాను, ఇలా ఒత్తులు వేసుకుంటున్నాను. దీంట్లో ఆవు నెయ్యితో కానీ లేకుంటే నువ్వుల నూనెతో కానీ ఇలా అంటే కొబ్బరి చిప్పలో ఆయిల్ మాత్రం ఇలా వేయండి. చూసారు కదండి, ఇంకా ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది, శివునికి ఎంతో ఇష్టమైనది కాబట్టి. చూసారు కదా, ఇలా చేసుకొని అంటే ఎప్పుడైనా అంటే ఈ కార్తీక మాసం కాబట్టి మీరు ఒక 2 ఉసిరి దీపాలు కూడా వెలిగించండి ఈ నారికేల దీపంతో పాటు. అంటే నార్మల్ టైంలో వెలిగిస్తే అంటే మీ ఇష్టం, అది వెలిగిస్తే వెలిగించుకోవచ్చు, లేకుంటే లేదు. ఈ కార్తీక మాసం స్పెషల్ కాబట్టి కంపల్సరీగా శివునికి ఎంతో ఇష్టం కదండి ఉసిరికాయ దీపాలు. అంటే ఎన్ని దీపాలు పెడితే మనకు అంత పుణ్యం వస్తుందండి ఈ కార్తీక మాసంలో మాత్రం. చూస్తున్నారు కదా, ఇలా నేను మాత్రం ఇక్కడ 2 ఉసిరి దీపాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దీంట్లో పువ్వొత్తుల్లా చేసుకొని ఆయిల్లో అంటే నువ్వుల నూనెలో ముంచుకొని ఇలా చూపించిన విధంగా మందార పాకులు లేదా తమలపాకులు లేకుంటే రావి ఆకుల్లో పెట్టుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత అంటే ఎప్పుడైనా కానీ కొవ్వొత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ అస్సలు దీపం ముట్టించొద్దండి. ఎప్పుడైనా అంటే అగరబత్తితో మాత్రమే వెలిగించుకోండి. చాలామంది కొవ్వొత్తితోటి డైరెక్ట్ అగ్గిపుల్లతోటి వెలిగిస్తుంటారు కదండి, అలాంటి వారు మాత్రం అలా చేయకండి. ఇలా ముట్టించుకున్న తర్వాత పువ్వులతోటి కూడా అలంకరించుకోండి. మీకు చూస్తే అర్థమై ఉంటుంది కదండి, అంత మంచిగా జరుగుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఇలా ఉసిరి దీపాలు కూడా ఇలా ముట్టించండి. ఇలా ముట్టించుకున్న తర్వాత ఇలా అగరబత్తితోటి ధూపం చూపించండి. కొద్దిగా సాంబ్రాణి కూడా దీనికి వేసుకోండి. అంత మంచిగా జరగాలి అంటే మన సమస్యలన్నీ తొలగిపోవాలి అని మాత్రం మనసులో అనుకోండి. అంటే చాలామంది ఏదో చేస్తున్నాం కదని చేస్తారు, అసలు అల్లరి చేస్తూ మాట్లాడుతూ అలా చేస్తారు కదండి. ఇలా పూజ చేసేటప్పుడు మాత్రం ఒక 10 నిమిషాలు మాత్రం మౌనంగా మన మనసులో మాత్రం అన్ని కోరికలు తీరాలి అని మాత్రం శ్రీమాత్రే నమః అని ఓం నమ శివాయ అని మనసులో జపం చేసుకుంటూ ఇలా పూజ చేసుకోండి. అంతా మంచిగా జరుగుద్ది. చూసారు కదండి, ఇంకొక చిప్పు ఉంటుంది కదండి, దాంట్లో మాత్రం బెల్లం వేసుకోండి ప్రసాదంగా. చూసారు కదా, ఈ మిగిలిన రైస్ని అంటే మార్నింగ్ మాత్రం ఈ రైస్ ఉంటాయి కదండి, వాటిని మాత్రం పొంగల్లా చేసుకొని ఇంట్లో నైవేద్యంగా స్వీకరించాలి. ఈ కొబ్బరి చిప్పని మాత్రం అంటే ఎవరి తొక్కని ప్లేస్లో లేకుంటే చెట్టు మొదట్లో లేకుంటే పారే నీటిలో మాత్రం అంటే మనం ఈవినింగ్ పెట్టుకుంటే అంటే మార్నింగ్ పెట్టుకున్నా ఈవినింగ్ పెట్టుకున్నా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని మాత్రం పడేయండి. అంత మంచి జరగాలని మనసులో మాత్రం కోరుకోండి. చూసారు కదండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.